వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు బనాయిస్తే ప్రతిఫలం అనుభవిస్తారు. అధికారం శాశ్వతం కాదు. ఫిబ్రవరిలో జగన్ గారి జిల్లా పర్యటనలు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటాం. మాజీ శాసనసభ్యులు డాక్టర్ శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు ఈరోజు స్థానిక సబ్ జైల్లో అక్రమ కేసులలో రిమాండ్లో ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులను మాజీ శాసనసభ్యులు శ్రీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నరసరావుపేట నియోజకవర్గం రొంపిచర్ల మండలం కొత్తపల్లి గ్రామ సర్పంచ్ వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గంటా కోటేశ్వరరావు, ఆయన సోదరులు గంటా కొండలు, గంటా చిన్న కోటేశ్వరరావులపై తెలుగుదేశం పార్టీ వారు అన్యాయంగా అక్రమంగా కేసులు బనాయించి రిమాండ్కు పంపడం జరిగిందని, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ పండుగ సందర్భంగా గ్రామ ఎస్సీ కాలనీలోని చర్చిలో జరిగే ప్రార్థనలకు రానియకుండా ముప్పై ఐదు కుటుంబాలు ఉన్న వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలను కేవలం తొమ్మిది కుటుంబాలను మాత్రమే ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబాలు అధికార బలంతో అడ్డుకోవడం జరిగిందని, అదేవిధంగా తిరిగి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖున నూతన సంవత్సర ప్రార్థనలకు సైతం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కుటుంబాలను చర్చిలో ప్రార్థనలకు రాకుండా అడ్డుకున్నారని స్థానిక పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు పిలిచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి పదకొండు గంటలకు వరకు టీడీపీ వాళ్లను, పదకొండు గంటల తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రార్థనలు చేసుకునేందుకు రాజీ పరిష్కారం చేశారని, అయినప్పటికీ పదకొండు గంటలకు టీడీపీ వారు ప్రార్థనలు అయిపోయిన తర్వాత కూడా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వారిని రానియకుండా భోజనాలు చేస్తున్నామని చెబుతూ అడ్డుకున్నారని, ఆ రోజు అక్కడ ఇరువురికి మధ్య చిన్న గొడవ జరిగిందని, ఈ గొడవకు సంబంధించి త్రీ ట్వంటీ ఫోర్ కేసు పెట్టడం జరిగిందన్నారు. అయితే మే పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికల ముందు అంటే సుమారు ఎనిమిది నెలల క్రితం పెట్టిన కేసును తవ్వి ఇప్పుడు three twenty four section alert చేస్తూ తప్పుడు సర్టిఫికెట్ జత చేసి మూడు వందల ఇరవై నాలుగు కేసును త్రీ ట్వంటీ సిక్స్ సెక్షన్గా మార్చి గ్రామ సర్పంచ్గా పనిచేసే వ్యక్తిని మరియు అతని ఇద్దరు సోదరులను అక్రమంగా అన్యాయంగా అరెస్టు చేసి రిమాండ్కు పంపించడం జరిగిందని, ఈ విధంగా పాత కేసులను అలర్ట్ చేసి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను జైళ్లకు పంపిస్తున్నారని, అధికారం ఎవరికీ శాశ్వతం కాదనేది గుర్తుపెట్టుకోవాలని, రేపు పరిస్థితి ఏమిటనేది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, ఈ విధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అక్రమ కేసులు పెట్టుకుంటూ పోతే రేపు మేం చెప్పినప్పటికీ మా కార్యకర్తలు ఆగే పరిస్థితి ఉండదని, ఈ విధంగా అక్రమ కేసులు బనాయిస్తే భవిష్యత్తులో తప్పనిసరిగా ప్రతిఫలం అనుభవిస్తారని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్తేం కాదని, ప్రజల తరపున పోరాటాలు చేస్తూనే ఉంటామని, ఫిబ్రవరిలో జగన్ గారు జిల్లా పర్యటనలకు వస్తున్నారని, కార్యకర్తలకు భరోసా కల్పిస్తారని, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను కాపాడుకుంటామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఈయనతో పాటు కొత్తపల్లి గ్రామ నాయకులు ఇగ్గుటూరి రంగారెడ్డి గారు, మచ్చుమరి వెంకటేశ్వరరెడ్డి గారు, దాసరపల్లి పెదసాంబిరెడ్డి గారు, పడాల హనిమిరెడ్డి గారు తదితరులు పాల్గొన్నారు.
దాటవేస్తూ అవేమీ అమలు చేయకుండా ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా పాత కేసులు ఎప్పుడో జరిగినాయి, దాని సెక్షన్లు ఆల్టర్ చేయటం, సిఐ గారు ఎస్ఐ గారు వీళ్ళని జైలు పంపించే కార్యక్రమం చేయటం, ఈ విధంగా ఇంత అన్యాయంగా ఈరోజు ప్రవర్తిస్తున్నందుకు ఖచ్చితంగా ఒకటే చెప్తా ఉన్నాం, అధికారం ఎప్పుడూ శాశ్వతం కాదు. ఎవరికి అధికారంలోకి వస్తుంటాం పోతుంటాం, కానీ ఇలాంటి కార్యక్రమాలు చేసి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేస్తే రేపు పరిస్థితి ఏమిటి ఒక్కసారి ఆలోచన చేయాలి. వాళ్ళ ఖచ్చితంగా రేపు మేము చెప్పినా ఎవరు ఆగే పరిస్థితిలో ఉండరు, అది మీరు అర్థం చేసుకోవాలి. వాళ్ళ ఇంత అన్యాయంగా మీరు అక్రమంగా ఒక పద్ధతి ప్రకారం ఈరోజు ఈ విధంగా ప్రవర్తిస్తే తప్పకుండా రేపు దీనికి ప్రతిఫలం అనుభవిస్తారు అని గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈ యొక్క జైల్లో ఉన్న మా సర్పంచ్ని, కొత్తపల్లి సర్పంచ్ని, వాళ్ళ బ్రదర్స్ తమ్ముళ్ళు ఇద్దరిని కూడా పరామర్శించి ఈరోజు ఒకటే చెప్తా ఉన్నాం, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పోరాటాలు కొత్త ఏం కాదు, ఖచ్చితంగా పోరాటాలు చేస్తాం, ఇలాంటివి ప్రజల్లోకి తీసుకొస్తాం, ప్రజల తరపున పోరాటం చేస్తాం. వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలకు భరోసా ఇస్తున్నాం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా జిల్లాల పర్యటనకి ప్రారంభిస్తున్నారు. మోస్ట్లీ ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభించే కార్యక్రమం కూడా ఉంటుంది. ఖచ్చితంగా అందరికీ భరోసా ఇచ్చి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని నాయకుల్ని కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల మండలం కొత్తపల్లి గ్రామానికి సంబంధించి ఇప్పుడు సర్పంచ్గా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ తరపున పనిచేస్తున్న గంటా కోటేశ్వరరావు మరియు వాళ్ళిద్దరు సోదరులు గంటా కొండయ్య, గంటా చిన్నకోటేశ్వరరావు ముగ్గురిని కూడా ఇటీవల జరిగిన చిన్న వివాదం అంతా కూడా ఎస్సీ కాలనీకి సంబంధించిన వాళ్ళు, దాదాపు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ముప్పై ఐదు కుటుంబాలు ఉంటే ఆ కాలనీలో తెలుగుదేశం పార్టీకి తొమ్మిది కుటుంబాలు ఉన్నాయి.
వీళ్ళందరూ కూడా క్రిస్మస్ ఒకే చర్చిలో జరుపుకోవాలని చెప్పి డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున క్రిస్మస్ ప్రార్థన చేసుకోవాలని ఇద్దరు కూడా ఆలోచన చేస్తే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని చర్చిలోకి రానివ్వకుండా కేవలం తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ తొమ్మిది పది కుటుంబాలే ఆ రోజు చర్చిలో జరుపుకుంటూ ఉంటే వీళ్ళందరూ కూడా సరే ఇప్పుడు ఎందుకులే మనకి గొడవలు ఇవన్నీ అని చెప్పి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముప్పై ఐదు కుటుంబాలు కూడా చర్చిలోకి వెళ్లకుండానే క్రిస్మస్ పండుగ వాళ్లే జరుపుకోవడం జరిగింది. అయితే మళ్ళీ జనవరి ఒకటో తారీఖున న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ మళ్ళీ ప్రార్థన చేసుకోవాలని చెప్పి అందరూ కూడా కలిసి ఏఎల్సి బిషప్ గారి దగ్గరికి వెళ్ళారు. అక్కడ కూడా వాళ్ళిద్దరి మధ్యలో సమస్య పరిష్కారం కాకుండా ఉంటే ఎస్ఐ గారు పిలిచి కొంత పరిష్కారం చేయడం జరిగింది. ఎస్ఐ గారు చెప్పిన ప్రకారం రాత్రి పదకొండు గంటల వరకు, అంటే ముప్పై ఒకటో తారీఖు రాత్రి పదకొండు గంటల వరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రార్థన చేసుకుంటారు. పదకొండు గంటల తర్వాత వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముప్పై ఐదు కుటుంబాలు కూడా ప్రార్థన చేసుకుంటారని చెప్పి ఒక చిన్న పరిష్కారం చేయడం జరిగింది, పెద్దలు అందరూ కూర్చొని. అయితే పదకొండు గంటలకి మరి చర్చి మళ్ళీ వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాల్సిన పరిస్థితుల్లో అప్పుడు ఆ చర్చిలోనే మేము భోజనాలు చేస్తున్నామని అప్పుడు భోజనాలు తెచ్చుకొని అక్కడ పెట్టుకొని ఆ న్యూ ఇయర్కి సెలబ్రేషన్స్ అప్పుడు కూడా వీళ్ళని చర్చిలోకి రానివ్వకపోవటం వలన ఇదంతా కూడా గొడవలు జరిగి ఇద్దరు కూడా చేతులు చేతులతో ఇద్దరు కూడా చిన్న చిన్న మనస్పర్ధలతో గొడవలు జరగడం జరిగింది. సో దీని మీద అంతా కూడా ఎస్ఐ గారు పిలిచి ఇద్దరి మీద రాజీ చేయాలని ప్రయత్నం చేశారు. రాజీ కుదరడంతో ఇద్దరి మీద త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ వేయడం జరిగింది. అయితే మే పదకొండో తారీఖు ఎలక్షన్ ముందు అదే కాలనీలో గొడవ జరిగితే, అంటే దాదాపు ఎనిమిది నెలల క్రితం ఆ గొడవలో ఈ ముగ్గురు కూడా ముద్దాయిలై ఉండి అప్పుడు త్రీ ట్వంటీ ఫోర్ పెట్టి వీళ్ళని ఏదో రకంగా అరెస్ట్ చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారు పదే పదే పోలీసులు ఫోన్ చేయటం సిఐ గారికి ఎస్ఐ గారికి. సిఐ గారు పాత కేసులు తీసి మే పదకొండవ తారీఖు జరిగిన రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన కేసును తీసి దానికి మళ్ళీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటే దానికి సెక్షన్ వూండ్ సర్టిఫికేట్ తీసుకొచ్చి రాత్రికి రాత్రే దాన్ని త్రీ ట్వంటీ సిక్స్ ఆల్టర్ చేసి ఈరోజు ఈ ముగ్గురిని కూడా జైలుకు పంపించడం జరిగింది. చూడ, ఒక సర్పంచ్గా పనిచేస్తున్న వ్యక్తిని కూడా, సర్పంచ్గా చేస్తున్న వ్యక్తిని కూడా అన్యాయంగా, అక్రమంగా ఎప్పుడో ఎనిమిది నెలల క్రితం జరిగిన కేసుని బయటికి తీసి దాన్ని సెక్షన్లు ఆల్టర్ చేసి, ఏ ఇప్పుడు దాకా ఏం చేశారు ఎనిమిది నెలల నుంచి, ఇప్పుడు సెక్షన్ ఆల్టర్ చేసి ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఈ విధంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తలు